ఒక స్పోర్ట్స్ లవర్గా, ఒక క్రీడాకారునిగా మనకందరికీ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ స్పోర్ట్స్కి ఒక పెద్ద పీట వేయడం జరిగింది. ఇంతకుముందు ఉన్న ప్రభుత్వాలు సంవత్సరానికి మనకి 50 కోట్ల రూపాయలు బడ్జెట్ ఇస్తే, ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతుందో మనకు 370 కోట్ల రూపాయలు బడ్జెట్ ఇచ్చింది. అన్ని స్టేడియంస్ ఏవైతున్నాయో మన దగ్గర స్టేడియంస్ అన్ని కూడా పాడుపడిపోయినాయి. సరూర్ నగర్ కానీ, విజయభాస్కర్ రెడ్డి స్టేడియం కానీ, లాల్ బహదూర్ స్టేడియం కానీ, గచ్చిబౌలి స్టేడియం కానీ, అవన్నిటి కూడా చాలా అంటే ఆడని స్థితిలో, క్రీడాకారులకు అందని స్థితిలో అవన్నీ కూడా తయారయ్యాయి. అంతేకాకుండా మన డిస్ట్రిక్ట్ లెవెల్స్లో ఉన్న స్టేడియంలను కూడా ఎవరు ఆనాడు పట్టించుకోలేదు. కానీ ఇవాళ మేమంతా కూడా ఒక ప్రతిమ చేయడం జరిగింది. చేసి ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో అంటే 119 కాన్స్టిట్యున్సీలలో మన మహబూబ్ నగర్ జిల్లాలో ఏ విధంగా అయితే స్టేడియం ఉందో, ఇంత మంచి స్టేడియం దాదాపు 9.5 ఎకరాలలో ఇంత మంచి స్టేడియంను మనం కట్టుకోవడం జరిగింది. ఇక్కడ మనం ఇండోర్ స్టేడియం కట్టుకోవడం జరిగింది. ఒక ట్రాక్ ఉన్నది. అదే కాకుండా 17 వివిధ క్రీడలు అన్నింటిని కూడా మనం ఇక్కడ ఆడుతున్నాం. అంటే దీనిని ఇంకా పైకి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఇంకా దీనిని మంచిగా తీసుకొచ్చి పిల్లలకు వసతులు ఇచ్చే విధంగా కూడా మన డిఎస్డిఓ గారు, అదేవిధంగా అధ్యక్షుల వారు కూడా ఏదైతే కష్టపడుతున్నారు. తప్పకుండా మహబూబ్ నగర్ జిల్లాకు మంచి బడ్జెట్ కేటాయించి ఇక్కడ ఉన్న పనులన్నింటినీ కూడా త్వరలో పూర్తి చేపిస్తాము. అంతేకాకుండా ఇక్కడ ఉన్న స్విమ్మింగ్ పూల్ కానీ, అదేవిధంగా వాలీబాల్ అకాడమీ కూడా మనకు శాంక్షన్ అయింది, ఆల్రెడీ ఇక్కడ శాంక్షన్ అయింది. కొత్త ప్లేయర్స్ అని అందరికి కూడా ఆల్ ఓవర్ the state నుంచి సెలెక్షన్ చేసి ఇక్కడ మనం అందరం వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇంతకుముందు అధ్యక్షులు వారు చెప్పినట్లు పక్కన సోషల్ వెల్ఫేర్ బిల్డింగ్ ఏదైతే ఇంతకుముందు అది యాక్చువల్లీ బేసిక్ గా స్టేడియంకు సంబంధించిన బిల్డింగ్ అది, ఆ ప్లేస్ అంతా కూడా. కానీ ఆ ప్లేస్ ఆనాడు సోషల్ వెల్ఫేర్ కి ఇచ్చిన ప్లేస్ మళ్ళొక్కసారి ఇప్పుడు ఇక్కడ సోషల్ వెల్ఫేర్ వాళ్ళు ఇక్కడ నుంచి మూవ్ అయిపోయినారు. అది పాడుపడిపోయిన బిల్డింగ్ ను ఆల్రెడీ కలెక్టర్ కు మేము రాయడం జరిగింది. కలెక్టర్ గారు కూడా స్పందించి ఇమీడియట్ గా సోషల్ వెల్ఫేర్ కు రాయడం జరిగింది. దాన్ని అతి త్వరలోనే మనం దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. చేసుకున్న తర్వాత వివిధ జిల్లాల నుంచి వస్తున్న వాళ్ళు కానీ, వివిధ నేషనల్స్ గేమ్స్ మనం చేసినప్పుడు వివిధ రాష్ట్రాల నుంచి వస్తున్న వాళ్ళకందరికీ కూడా మంచి సదుపాయాలు ఇచ్చే విధంగా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా కానీ, లేకపోతే మన గవర్నమెంట్ ఫండ్స్ ద్వారా కానీ అతి త్వరలో అక్కడ అకామిడేషన్ తయారయ్యే విధంగా కూడా మనం చెప్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మనకు ఒక మంచి ట్రాక్ కూడా కావాల్సిన అవసరం ఉన్నది. సింథటిక్ ట్రాక్ ఒకటి కూడా మనకు కావాల్సిన అవసరం ఉన్నది అథ్లెటిక్స్ కోసం. వాళ్ళకు కూడా ఆ ప్రపోజల్ కూడా మన మీద ఏదైతుందో సెంట్రల్ గవర్నమెంట్ కు ఖేలో ఇండియా దాని మీద మనం పెట్టడం జరిగింది. ఈ విధంగా స్పోర్ట్స్ ను స్పోర్ట్స్ ను ఒక తెలంగాణ హబ్ గా, తెలంగాణలో స్పోర్ట్స్ అంటేనే తెలంగాణ అనే విధంగా మనం అందరం కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. మొన్ననే మీకు తెలుసు, ఇంటర్ కాంటినెంటల్ ఫుట్బాల్ మ్యాచెస్ అయ్యాయి హైదరాబాద్ లో. తర్వాత ఫ్రెండ్లీ మ్యాచ్ మలేషియా తోటి అయింది. మొన్న హాకీ ఉమెన్స్ వాళ్ళు కూడా ఆడడం జరిగింది. ఇంటర్నేషనల్ బ్యాడ్మింటన్ కూడా మనం చేశాం. అవి ఇప్పుడు మనం సీఎం కప్ చేసుకుంటున్నాం. రాబోయే దినంలో అథ్లెటిక్స్ కు దాదాపు 7,000 మందితోటి ఏదైతే ఉందో ప్లేయర్స్ తోటి మన నిట్జామ్ అని చెప్పి ఆ ప్రోగ్రామ్ కూడా మనం తీసుకోబోతున్నాం. కాబట్టి ప్లేయర్స్ కు ఎటువంటి లోటు లేకుండా, అంతేకాకుండా స్కూల్ గేమ్స్ కూడా, స్కూల్ గేమ్స్ లో మనం చూస్తున్నాము, చాలా మంది పిల్లలు ఏదైతే ఉన్నదో స్కూల్ గేమ్స్ లో పార్టిసిపేట్ అవుతున్నారు. వాళ్ళకు కూడా ఒక మంచి బడ్జెట్ కేటాయించి, ఎందుకంటే మొన్న మన పిల్లలు నేషనల్స్ కు యూపీకి పోయినప్పుడు వివిధ వాళ్ళకు ట్రాక్స్ లేవు, లేకపోతే షూస్ లేవు, ఫుడ్ పైసలు లేవు అని చెప్పి వాళ్ళందరూ కూడా బాధపడ్డారు. అటువంటి అన్నిటిని కూడా మనం అటువంటి అన్నింటి సదుపాయాలన్నింటిని కూడా మనం కల్పించి స్పోర్ట్స్ కు ఒక పెద్ద పీట వేయాలని చెప్పి ఇవాళ స్టేట్ గవర్నమెంట్ నిర్ణయించింది. కాబట్టి ఆ విధంగా మీ అందరినీ కూడా ముందరికి తీసుకెళ్తూ ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఒక గ్రౌండ్ కట్టిస్తూ, ఎందుకంటే పిల్లలు మొట్టమొదటిగా పిల్లలు మంచిగా హెల్దీ బాడీ ఉంటే హెల్దీ మైండ్ ఉంటుంది. వాళ్ళని ఫస్ట్ అందరినీ హెల్దీగా చేసిన తర్వాత ఆ పిల్లలకు చదువు కూడా చెప్పొచ్చు. మంచి స్పోర్ట్స్ స్కూల్స్ కూడా మనం అందరం కూడా ప్రతి పార్లమెంట్ ఏరియాలో ఒక స్పోర్ట్స్ స్కూల్ ఉండాలని చెప్పి కూడా మేము అంతా తలుచున్నాం. కాబట్టి మహబూబ్ నగర్ లో కూడా ఒక స్పోర్ట్స్ స్కూల్ వచ్చే విధంగా నేను తప్పక ప్రయత్నిస్తానని చెప్పి తెలియజేస్తూ, కోచెస్ ని కూడా కంపల్సరీగా ఇక్కడనే కాకుండా అకాడమీస్ కూడా మనం తయారు చేస్తున్నాం. మంచి అకాడమీస్లలో కూడా మన వాళ్ళందరూ కూడా ట్రైనింగ్ ఇస్తాం. అన్ని డిసిప్లిన్లలో కూడా కొత్త కోచెస్ రావాలని చెప్పి కూడా మేము ప్రతిపాదన పంపడం జరిగింది.